కాకినాడ జిల్లాలో సాంఘిక సంక్షేమం, వెనుకబడిన తరగతుల వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించాలని కలెక్టర్ జె.నివాస్ అధికారులను ఆదేశించారు. పలు అంశాలపై కలెక్టర్ జిల్లా సాంఘిక సంక్షేమం, వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో సుమారుగా 33 ఎస్పీ, 41 బీసీ సంక్షేమ వసతి గృహాలు ఉన్నాయన్నారు. వసతి గృహాల్లో ఉన్న పిల్లల బాగోగుల బాధ్యత పూర్తిగా సంబంధిత వసతి గృహాలు అధికారులదేనని ఆయన తెలిపారు.
చూసుకోవడానికి మనకి ఒక పోస్ట్. వాళ్ళు రోజు వాళ్ళు స్కూల్కి పోతున్నారా, వాళ్ళు అక్కడ భోజనం చేస్తున్నారా, వాళ్ళకి అక్కడ స్టడీ అవర్స్ చేస్తున్నారా లేదా అని చెప్పి చూసుకోవడానికి పని, ఇది ఒక పని అన్నమాట. ఓకే, అంటే వంటలు కావాల్సిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అది ప్రొక్యూర్ చేసి పెట్టడం, దానికి ఇది చేయడం. సో ఇలాంటి ఒక ఈజీ పని ఉంటే బట్ దాన్ని ఎంతవరకు కాంప్లికేట్ చేయగలుగుతామో అంతవరకు మనం కాంప్లికేట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక సచివాలయం ఉన్నటువంటి ఒక సిబ్బంది ఉంటే కూడా ఆయన కూడా రోజు వచ్చి ఆయనకు ప్రతి డిపార్ట్మెంట్ ఒక టార్గెట్, ప్రతి డిపార్ట్మెంట్ ఒకటి ఒక్కొక్క పనులు ఇవన్నీ ఉన్నాయి. ఎందుకు ఇది చెప్తున్నానంటే your ultimate expectation from all of hostel కూడా అంటే వాళ్ళకి ఒక ఇష్టంతో పాటు వాళ్ళకు అసలు మన ఈ హాస్టల్కి వచ్చి ఖచ్చితంగా చేరుకోవాలా, ఈ హాస్టల్లో చేరిస్తే నాకు ఒక మంచి ఇది వస్తుందని చెప్పి ఎవరు హాస్టల్కి రావట్లేదు. వాళ్ళు ఒక్కొక్కరు చూస్తే వాళ్ళు హాస్టల్లో ఉంటే వాళ్ళ పిల్లలు బాగా అవుతారని చెప్పి ఒక నమ్మకంతో మనకి ఇచ్చారు. Because every day, day in and out మీరు ఒక లొకేషన్లో ఒక మండల్లో ఉంటున్నారు, ఒక హాస్టల్లో ఉంటున్నారు, మినిమం 2 ఇయర్స్ ఉంటారు. 2 సంవత్సరం ప్రతిరోజు ఆ వ్యక్తులతో మీరు 2 గంటలు 3 గంటలు మీరు ఒక స్పెండ్ చేస్తారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంత స్పెండ్ చేయడానికి టైం ఉండదు ఈ రోజు ఇప్పుడున్న కాలంలో. You are spending that much of time. అంటే వాళ్ళ ఏ రకంగా మార్పు రావాలి, ఆ పిల్లలు ఏ రకంగా రావాలి, అది we have to focus అక్కడ నుంచి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.